ఈ ఎన్నికల్లో బీజేపీ నుండి పోటీ చేస్తున్న సినీ తారలు వీళ్లే. ఏప్రిల్ 19 నుండి లోక్సభ ఎన్నికల సమరం మొదలు కాబోతుంది. జూన్ 7 వరకు మొత్తం 7 దశల్లో 543 పార్లమెంట్ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. జూన్ 4న ఎన్నికల ఫలితాలు రానున్నాయి. ఇక ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా 398 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది భారతీయ జనతా పార్టీ. మిగిలిన 145 స్థానాలకు త్వరలోనే అభ్యర్థులను ప్రకటించనుంది. అయితే ఇప్పటి వరకు బీజేపీ ప్రకటించిన అభ్యర్థుల లిస్టులో పలువురు సినీ సెలబ్రిటీలు ఉన్నారు. వారి వివరాల్లోకి వెళ్తే బాలీవుడ్ ఫైర్ బ్రాండ్ కంగనా రనౌత్కు బీజేపీ హిమాచల్ ప్రదేశ్లోని మండి లోక్సభ స్థానం కేటాయించింది. ఇదే లోక్సభ నియోజకవర్గంలో పుట్టి పెరిగిన కంగనా తొలిసారి ఎన్నికల బరిలో దిగబోతోంది. ఇక డ్రీమ్ గర్ల్గా సినీ ఇండస్ట్రీలో పేరు పొందిన హేమామాలినికి మరోసారి మథుర నుండి పోటీ చేసే అవకాశం బీజేపీ ఇచ్చింది. ఆమె 2014 నుండి మథుర ఎంపీగా కొనసాగుతున్నారు. ఇక తెలుగులో ఎన్నో సినిమాల్లో నటించి అప్పట్లో స్టార్ హీరోయిన్గా వెలుగు వెలిగిన రాధికా శరత్ కుమార్ తమిళనాడులోని విరుద్ నగర్ లోక్సభ స్థానం నుండి బీజేపీ అభ్యర్థిగా ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. కేంద్ర మంత్రి, మాజీ నటి అయిన స్మృతి ఇరానీ కూడా ఈ ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లోని ఆమేధి లోక్సభ నియోజకవర్గం నుండి మరోసారి పోటీ చేయనున్నారు. 2019 లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీని ఓడించి స్మృతి ఇరానీ ఈ సీటును గెలుచుకోవడం విశేషం. అనేక బెంగాలీ సినిమాల్లో నటించి ప్రముఖ డాన్సర్గా పేరు పొందిన లాకెట్ చటర్జీ మరోసారి బీజేపీ అభ్యర్థిగా బెంగాల్లోని హుగ్లీ లోక్సభ స్థానం నుండి పోటీ చేస్తున్నారు. 2019లో కూడా ఇదే స్థానం నుండి పోటీ చేసి గెలిచింది చటర్జీ. ఇప్పుడు మళ్లీ అదే స్థానం నుండి 2024 లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయనున్నారు. ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్ లోక్సభ స్థానం నుండి మరోసారి బీజేపీ అభ్యర్థిగా రవికిషన్ పోటీకి దిగుతున్నారు. తెలుగు ప్రజలకు మద్దాలి శివారెడ్డి పేరుతో బాగా పరిచయమైన ఈ బీహార్ నటుడు 2017 నుండి గోరఖ్పూర్ ఎంపీగా కొనసాగుతున్నారు. అల్లు అర్జున్ హీరోగా నటించిన రేసుగుర్రం సినిమాలో మద్దాలి శివారెడ్డి పేరుతో విలన్ క్యారెక్టర్లో తన నటనతో రవికిషన్ అందరినీ మెప్పించాడు. సూపర్ హిట్ సీరియల్ రామాయణంలో రాముడి పాత్రలో నటించి ప్రపంచవ్యాప్తంగా అభిమానులను సంపాదించుకున్న అరుణ్ గోవిల్ ఈ ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లోని మీరట్ నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ప్రముఖ మలయాళ నటుడు, మాజీ రాజ్యసభ ఎంపీ అయిన సురేష్ గోపి కేరళలోని త్రిశూల్ లోక్సభ స్థానం నుండి ఈ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. భోజ్పూరి సినీ నటుడు అయిన దినేష్ లాల్ యాదవ్ అలియాస్ నిరాహువా ఉత్తరప్రదేశ్లోని అజంగఢ్ లోక్సభ నియోజకవర్గం నుండి బీజేపీ అభ్యర్థిగా మరోసారి పోటీ చేస్తున్నారు. 2019 లోక్సభ ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్ మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ చేతిలో ఓడిపోయిన తర్వాత 2022 ఉప ఎన్నికల సమయంలో అజంగఢ్ స్థానం నుండి లోక్సభ సభ్యునిగా దినేష్ లాల్ ఎన్నికయ్యారు. పశ్చిమ బెంగాల్లోని అసన్సోలో లోక్సభ స్థానం నుండి ప్రముఖ భోజ్పురి నటుడు, సింగర్ అయిన పవన్ సింగ్ను బీజేపీ పోటీకి దింపింది. పవన్ సింగ్ తొలిసారిగా ఎన్నికల్లో పోటీ చేస్తుండటం గమనార్హం.